హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ టేస్టీ సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఫ్రాన్స్ ధమ్ బిరియాని ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. సింపుల్ మెథడ్స్ తోటి చాలా తేలికగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసేయచ్చు. ఎంత వంట రాని వాళ్ళైనా, జెంట్స్ అయినా, బ్యాచిలర్స్ అయినా చక్కగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ బిర్యానీ రెసిపీ అనేది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారు కదా, టూ స్టైల్స్లో నేను చూపించాను. రెండు కూడా ఒకటే బిర్యానీ, కానీ ఎలా చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా చూస్తాను. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా నేనైతే టైగర్ రొయ్యలు అంటారు కదా, చాలా పెద్ద రొయ్యలు తీసుకున్నాను. ఇవి వచ్చేటప్పటికి ముప్పై కేజీ ఉంటాయండి. నేను రెండు డబ్బాలు బియ్యానికి చేశాను. ఇలా ఫ్రాన్స్ అంతా కూడా శుభ్రంగా కడిగేసి కొంచెం పసుపు పట్టించి, ఉప్పు నిమ్మరసం పట్టించి బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ రొయ్య ముక్కల మిశ్రమంలో ఈ రొయ్యల్లో రుచికి సరిపడా సాల్టు, ఒకటిన్నర స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను షాజీరా, బిర్యానీ దినుసులు యాడ్ చేసుకోవాలండి. షాజీరా తర్వాత ఇలాచీ, దాల్చిన మొగ్గ అంటారు కదా, ఫ్లేవరు, ఈ దినుసులన్నీ కూడా నేను చూపిస్తున్నాను చూసేయండి. మరాఠీ మొగ్గ ఫ్లేవరు చిన్నగా ఉంటాయి కదా, అనాస పువ్వు అని, జాపత్రి, ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు ఒక రెండు, మనం తీసుకునే రొయ్యలను బట్టి యాలుక్కాయ రెండు, ఇట్లా మసాలా దినుసులు అనేవి కొంచెం ఎక్సెస్గానే తీసుకోవాలండి. చూసారు కదా, ఫైనల్గా జాపత్రి కాయ ఇది కూడా సగం వేసుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. బిర్యానీలో ఈ రొయ్యలు అనేవి తీయదనం ఉంటుంది కాబట్టి మసాలా ఘాటు కొంచెం ఉండాలి. ధనియాల పొడి కూడా ఒక పావు స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మనం సేమ్ మసాలా రైస్లో కూడా వాడతాం కాబట్టి నేను ఇక్కడ హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ చూపించాను. ఒక పావు స్పూను జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా మనం యాడ్ చేసుకోవాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకటిన్నర స్పూన్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చివాసన అనేది పోవాలి కదా, అట్లానే కొంచెం తురుముకోవాలి. కొత్తిమీర అనేది కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత రెండు నాలుగు పచ్చిమిర్చిని సన్నగా చీల్చి వేసుకోవాలి. కారం ఎక్కువ ఉన్న మిర్చి అనుకోండి, ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో గరిట, మనకి పప్పుచారు గరిట ఉంటుంది కదా, గుంత గరిట, దాంతో రెండు కప్పుల వరకు అంటే రెండు గరిటెల వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. కప్పు కొలతల్లో వచ్చేటప్పటికి మీకు ఒక కప్పు కొల పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు మిశ్రమం అంతా కూడా యాడ్ చేసుకున్నాక బాగా ముక్కలు రొయ్యలంతా కూడా పట్టేటట్టు కలుపుకోవాలి. మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకున్నాం అనుకోండి, చూడండి ఎట్లా అయితే మొత్తం అంతా కూడా మెత్తగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఇలా ఈ విధంగా వచ్చే వరకు మిశ్రమాలన్నీ కూడా బాగా రొయ్యలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనము నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుందాము. దీంట్లో పైన మనం సర్వ్ చేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. అందుకోసం వేరే స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని ఉల్లిపాయల్ని ఒక రెండు ఉల్లిపాయలు లేదా మూడు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇక్కడ మన బిర్యానీ వచ్చేటప్పటికి ఉల్లిపాయ ఎంత వేగితే అంత రుచి అండి. కాబట్టి ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసామనుకోండి, మొత్తం లోపల వరకు ఫ్రై అవుతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా ఇలా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు ముక్క అంతా కూడా బాగా ఫ్రై అవుతుంది, త్వరగా మగ్గిపోతుంది కూడా. సరే కదా, ఉల్లిపాయ అంతా కూడా నూనె పైకి తేలుతుంది. ఇట్లా ఉల్లిపాయని కదుపుతూనే ఉండాలండి. కొంచెం మంట అనేది స్లిమ్లో నుంచి కాస్త హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, ఇలా వచ్చిన తర్వాత త్వరగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. అంటే లోపల వరకు ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనకి ఎంత రోస్ట్గా ఫ్రై అయినా కూడా టేస్ట్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఇట్లా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రొయ్యల మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. ఒక సగం వేసుకొని సగం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ రైస్ తీసుకున్నానండి నేను, ఒక టూ కప్స్ తీసుకున్నాను. అంటే అర కేజీ బిర్యానీ రైస్ శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. జస్ట్ మనకి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అరగంట తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యల మిశ్రమంలో ఒకసారి ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసాం కదా పైన, అంతా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలో ఒక మనకి కూర ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని మనం ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా ఒకసారి బాగా ముక్కలన్నీ కూడా బాగా కలిసినాయా లేదో చూసుకొని కలిపేసుకోవాలి. రుచికి మీకు సాల్ట్ కావాలి అంటే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఒక రెండు టమాటాస్ని మనము కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా చిన్న సైజ్ అండి ఇవి. ఒకవేళ పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకోండి సరిపోతుంది. ముక్కలు మరీ చిన్నగా కట్ చేయాల్సిన పని లేదండి, కాస్త మీడియం సైజులో చూసారు కదా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా అంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని అందులో మనం తీసుకున్న రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. ఇందులో మనం ముందుగా మనం ఏదైతే బిర్యానీ దినుసులు వేసుకున్నామో సేమ్ అదే మోతాదు ఇందులో కూడా వేసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, షాజీరా, బిర్యానీ ఆకు, యాలక్కాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసిన దాంట్లో ఒకటిన్నర స్పూన్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ మసాలాలు అది ఇది సరిపోతాయి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అంటే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి మసాలా అనేది. ఇంతవరకు యాడ్ చేసుకుంటే ఈ టైగర్ రొయ్య మసాలాకి ఈ మసాలా దినుసులు అనేవి సరిపోతాయి. ఇంకా ఇందులో పుదీనా అనేది యాడ్ చేయలేదండి నేను, కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. పుదీనా ఫ్లేవర్ కొంచెం డామినేట్ చేస్తుందని యాడ్ చేయలేదు.
కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మసాలా అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఎసరంతా కూడా మరగనివ్వాలి. ఎసరు మరుగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ అనేది అప్పుడు యాడ్ చేసుకుంటే ఈ మసాలా దినుసులన్నిటికీ కూడా పడుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా కల్లుప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతుంది కదా, మనం ఒకసారి ఈ రొయ్యల మిశ్రమం ఎలా ఉందో చూద్దాం రండి. మ్యాగ్నేట్ చేసుకున్న కర్రీ చూడండి, వాటర్ అనేది బాగా ఊరింది కదా. ఇందులో వాటర్ అంతా కూడా తగ్గిపోయే వరకు కర్రీ అనేది బాగా ఉడకనిచ్చుకోవాలి. ఈ పెద్ద రొయ్య మీద కొంచెం లోపల వరకు ఉడకాలి కదండి, కాబట్టి ఇలా మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎసరు బాగా మరిగింది చూడండి. ఇట్లా మరిగి బబుల్స్ అంతా కూడా వస్తున్నాయి కదా. ఇలా మరుగుతుంది, తలతల మరుగుతున్నప్పుడు మనం శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నాం కదా బాస్మతి బియ్యం రైస్ మిశ్రమాన్ని ఈ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ముందుగా బియ్యం యాడ్ చేసే ముందు కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనేది సరిపోతుందో లేదో ఎసరుకు తగినట్టుగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇట్లా మనకు రైస్ అంతా కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. ఈ రైస్ ఇట్లా మనకి ఉడికేలోపు కర్రీ మిశ్రమంలో వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయి కర్రీ అనేది గ్రేవీగా రెడీ అయిపోవాలి. చూడండి, ఒకసారి కర్రీ చూసొద్దాం ఈలోపు. చూసారు కదా, వాటర్ అంతా కూడా బాగా దగ్గరికి అయిపోయింది. ఇట్లా చిన్న మంట మీద పెట్టేసుకొని ఇంకో రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఇక్కడ బియ్యం కూడా బాగా బబుల్స్ కింద వచ్చేసి డ్యాన్స్ చేస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఒక మెతుకు పట్టుకొని చూసామనుకోండి, జస్ట్ అట్లా మనం టచ్ చేస్తే హాఫ్ అవుతుందంటే సరిపోతుంది. ఇట్లా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ అనేది కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బియ్యంలో ఉన్న రైస్లో వాటర్ అంతా కూడా సరిపోతుందండి. వేసేటప్పుడే ఎసరు అనేది నాలుగు గ్లాసులు పోస్తాము, కానీ నేను ఒక గ్లాస్ ఇక్కడే తగ్గించాను కాబట్టి ఈ రైస్ మిశ్రమానికి సరిపోతుంది. కర్రీ అంతా కూడా ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఈ బియ్యం మిశ్రమం రైస్ అంతా కూడా కొంచెం ఇలా జల్లెడ గరిటెతో తీసుకొని ఈ కర్రీ మిశ్రమం మీద అప్లై చేసేసుకోవాలి. లేయర్ కింద ఇలా ఫుల్గా రైస్ అనేది వేసేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర, అట్లానే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. పైన yellow colour, green colour, red colour, నేను జస్ట్ ఫుడ్ కలర్స్ అనేవి జస్ట్ అప్లై చేశాను. అట్లానే ఒక స్పూను ఆయిల్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి చుట్టుపక్కల పిండి ముద్దలు ఏం పెట్టాల్సిన పని లేదు, ఆవిరి పోకుండా మూత పెట్టి దాని మీద బరువుగా నీళ్ళ గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, ఆ బరువుకి ఆవిరి అనేది బయటకు పోకుండా ఉడికిపోతుంది. కరెక్ట్గా ఒక ఎనిమిది నిమిషాల పాటు ఇట్లా చిన్న మంట మీద దమ్మించుకున్నాం అనుకోండి, రెడీ అయిపోయింది. చూసారా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొంచెం చల్లారిన తర్వాత రైస్ అనేది ఈ పొగలు లేకుండా వస్తుంది. అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం కొత్తిమీర తురుము, క్యారెట్ని మళ్ళీ అప్లై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసాను. కొంచెం వేడి చల్లారిన తర్వాత మీకు ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, రెస్టారెంట్ స్టైల్లో మనం ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే హాయిగా చేసుకొని నలుగురు తినచ్చు. రెస్టారెంట్స్ ఫుడ్లో టేస్టింగ్ సాల్ట్ అనేది కలుపుతారండి. ఇది చాలా ప్రమాదకరమైనది. అందువల్ల మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది. అటు అట్లానే టేస్ట్ అనేది కూడా రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. చూసారుగా, నేను ఆ కలర్స్ అవి కలిపాను కదా జస్ట్ కొంచెం, అందువల్ల మీకు వేరియేషన్ తెలియడం కోసం ఇలా పెట్టుకున్నాను.
ఎగ్ బిస్కెట్స్ కింద నేను స్నాక్స్ అనేవి చేశానండి. సైడ్ డిష్ కింద కర్రీ కాకుండా ఇట్లాగా సర్వ్ చేసుకున్నాను పెరుగు చట్నీ రైతాతోటి. చూసారుగా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. రిలేటివ్స్ కూడా షేర్ చేయండి friends. Thank you for watching. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈసారి ఇలా ట్రై చేసేసి నాకు కామెంట్ చేస్తారు కదూ. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇదంతా కూడా నేను ఇలా సైడ్ నుంచి తీసుకున్న రైస్ మిశ్రమం అండి. చూసారుగా, చాలా కలర్ఫుల్గా వచ్చింది. అట్లానే రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అనేది ఏమాత్రం తగ్గదు. ఇలా చేసామనుకోండి రెస్టారెంట్లకు వెళ్ళాల్సిన పనే ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. చూసారు కదా, చాలా healthy recipe. Thank you for watching. Thank you.